నమస్తే, welcome to my channel Kavitha's Vlogs. కొత్త ఛానల్స్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ డేస్ వ్లాగ్ మా కిడ్స్కి మీషో నుండి హౌస్ అయితే ఆర్డర్ పెట్టాను. అదే ఇప్పుడు అసెంబుల్ చేయడం నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అన్బాక్సింగ్ అయితే చేద్దాము. ఓకే, ముందుగా దానిపైన క్లాత్ అనమాట. హౌస్కి కొన్ని స్టిక్స్ ఇచ్చారు, వాటికి జాయింట్స్. ఇంకా స్టిక్స్ అయితే టూ టైప్స్ ఉన్నాయి, ఒకటి చిన్నగా ఉన్నాయి, ఒకటేమో పెద్దగా ఉన్నాయి. ఇంకా ఇది వచ్చి క్లాత్, మనము స్టిక్స్ అవి జాయింట్ అవి చేసిన తర్వాత క్లాత్ దానిపైన వేయడమే. ఇంక ఇవైతే అన్నీ ఓపెన్ చేసుకుందాం. అయితే ఇన్స్ట్రక్షన్ కార్డ్ చూసి అయితే మనం దీన్ని అసెంబుల్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం ఒక చిన్న స్టిక్స్ ఇచ్చారు, వాటికి జాయింట్గా ఎల్లో కలర్ అయితే ఇచ్చారు జాయింట్. దాంతో పెట్టి ఇంకా అవి అన్నీ ఒక దగ్గర మనం అసెంబుల్ చేసుకోవాలి. కానీ దీనికి చెప్పడానికి చాలా ఈజీగానే, చేయడానికి చాలా టైం తీసుకుంది. ఇంకా ఇవి జాయింట్ చేసి ఇంకా అవన్నీ సెట్ చేసుకొని ఎలా ఉంటుంది అన్నీ సెట్ చేసుకున్న తర్వాత అవన్నీ పెట్టేసుకోవడమే. ఇంకా ఈ ఇన్స్ట్రక్షన్ కార్డులో అయితే ఇంకా ఎల్లో కలరును రెడ్ కలర్ గ్రీన్ కలర్ వచ్చాయి కదా, అవైతే కొంచెం రివర్స్ ఇచ్చారు. మనం ఒకటి చూసుకొని చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా ఎల్లో కలర్ వచ్చేసి కొంచెం ఓకే సెట్ అయ్యాయి, రెడ్ కలర్ కరెక్ట్ ఉన్నాయి, ఇంకా గ్రీన్ కలర్ అయితే తక్కువ ఉన్నాయి అనమాట. ఇంకా గ్రీన్ కలర్ ఇంకా తక్కువ ఇచ్చారు కదా, ఇంకా హౌస్ ఏం అవ్వదు అని చెప్పి ఫస్ట్ ఒకసారి పెట్టి ఇంకా ఇది అవ్వదు రిటర్న్ పెట్టేద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఓకే నేను చూద్దాం ఇట్లా రెడ్ కలర్ పెట్టేసి ట్రై చేద్దామని చెప్పి చేస్తే ఓకే వచ్చేసింది. అదొకటైతే ఒక మిస్టేక్ ఉంది అక్కడ ఇన్స్ట్రక్షన్ కార్డులో, అదొకటి చూసి పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఎంత హౌస్ అయితే చాలా బాగా వచ్చేసింది. అంతే పెట్టిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా సమ్మర్ కదా, పిల్లలు హాలిడేస్ కదా, బాగా విసిగిస్తారని చెప్పి ఇంకా నేను మీషో నుండి అయితే ఆర్డర్ చేశాను. ఇది కొంచెం ఇది సెట్ చేయడానికి టైం తీసుకుంటుంది అనమాట. ఓకే, తర్వాత అయితే ఫైనల్గా అయితే చాలా బాగుండే. ఇంకా ఇది ఎంత టైం తీసుకున్నా కానీ చివర్లో పిల్లల సంతోషం చూస్తే అదంతా పోతుంది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఇంకా ఇది తీసుకొని కూడా నేను ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. చాలా బాగా ఆడుకుంటున్నారు పిల్లలు. మీ పిల్లలు కూడా తీసుకోండి, బాగా ఎంజాయ్ చేస్తారు. కొంచెం విసిగించడం అయితే తగ్గుతుంది పేరెంట్స్ని. ఇంకా స్టిక్స్ అయితే అన్నీ పెట్టేశాను ఆల్మోస్ట్. ఇంకా పైన ఒకటి పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఈ రెడ్ ఇవన్నీ అటాచ్ చేసిన తర్వాత ఫైనల్గా గ్రీన్ కలర్ వచ్చేస్తాయి. ఇంకా ఒకటి పెట్టేస్తే అయిపోతుంది అనమాట.
ఈ పైప్స్ ఇవన్నీ ఫిక్స్ చేసిన తర్వాత ఇంకా పైనుండి క్లాత్ పెట్టేస్తే రెడీ అవుతుంది house. Okay, green colour attach చేస్తున్నాను ఇప్పుడు. పైన వచ్చేసి పైన ఇది ఇంకా ఇది పెట్టేస్తే ఇంకా ఒకటి ఉంటుంది అంతే ఫైనల్. కానీ పిల్లల కోసం ఏదైనా తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తే మాత్రం ఇంకా చెప్పలేము. చాలా నచ్చింది వాళ్ళకి. మా బాబు అయితే ఇంకా హాలిడేస్ రాకముందు నుండి మమ్మీ ఎప్పుడు పెడతా హౌస్ హౌస్ అని చెప్పి అన్నాడు. వాడి కోసమే తీసుకున్నా. ఇంకిద్దరు మా పాప మా బాబు ఇద్దరు ఆడుకుంటారు అనమాట. ఓకే, బాగుంటుంది Summerలో పిల్లలకి ఇలాంటివి. మనం చిన్నప్పుడు ఇవన్నీ లేవు, అప్పుడు చైర్స్ వేసుకొని టెంట్ లాగా చేసుకొని అప్పుడు ఆడుకునే వాళ్ళం. ఇప్పుడేమో అన్నీ వచ్చేస్తున్నాయి రెడీమేడ్గా పిల్లలకి. ఇది వాళ్ళకి అంటే ముందుగా నాకే చాలా బాగా నచ్చింది. నాకు అర్థమైంది ఇది బాగా ఆడుకుంటారని చెప్పి నాకు అనిపించి నేను ఇది ఆర్డర్ పెట్టాను. మీషోలో అయితే నాకు ఇది త్రీ సెవెంటీ త్రీ అయితే పడింది, చాలా తక్కువ ప్రైస్ ఇది. ఫస్ట్ క్రైలో అయితే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి. నాకైతే అంత పెట్టడం అవసరమా అనిపించింది. ఏదో కొంచెం ఆడుకునేదానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అవసరమా, ఏదో ఫోర్ హండ్రెడ్లో మంచిగా వచ్చేసింది, బాగా ఆడుకుంటారు. ఇది కొన్ని డేస్ అంతే, పిల్లలు ఏదైనా కొన్ని డేస్ ఆడుకొని తర్వాత దాని దిక్కు ఏం చూడరు. మా పిల్లలు అయితే అంతే. మా బాబు అయితే మెయిన్గా వాడు కొన్ని ఏది తీసుకొచ్చినా కొన్ని రోజులే ఆడుకుంటాడు. ఇంకా దానికోసం వేలు వేలు పెట్టడం అయితే నాకైతే ఎక్కువనే అనిపిస్తుంది, అవసరం లేదని అనిపిస్తుంది. సో అందుకే ఇదే మీషో నుండి అయితే పెట్టాను నేను. వాళ్ళకి ఆడుకోవడానికి ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ వెతికితే కనుక, లేదంటే మనల్ని బుర్ర తినేస్తారు వాళ్ళు. ఇంకా హాలిడేస్ కదా, తట్టుకోలేము వాళ్ళ అల్లరి. చూద్దాం ఎన్ని రోజులు ఆడుకుంటారు అని చెప్పి అనుకున్నాను. ఓకే పర్లేదు ఆడుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు ఫోర్ డేస్ అవుతుందని చెప్పాను కదా, ఇంకా దాంట్లో అయితే ఆడుకోవడం అయితే బాగానే ఉంది. పిల్లలకి ఇలాంటివి నచ్చుతాయి. ఇంకా కారు అవి ఇవి మనం కొనిస్తాం కదా, అవి అయితే ఎక్కువ రోజులు అయితే ఆడుకోరు. ఇవి కొంచెం అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి ఆడుకుంటారు వీటితో.
ఈ క్లాత్ సెట్ చేయడానికైతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. ఇంకా అవన్నీ పెట్టడమేమో కానీ దీనికైతే ఎక్కువ టైం తీసుకుంది. ఫైనల్గా అయితే పెట్టేశాను. ఓకే, అయిపోయింది. It's time to ready, house ready అయిపోతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ కిడ్స్ ఉంటే కనుక ఆర్డర్ పెట్టేయండి, ఎందుకంటే బాగా అట్రాక్ట్ అవుతారు పిల్లలు ఇలాంటి వాటికి, ఆడుకుంటారు, కొంచెం మన బుర్ర తినరు. హాలిడేస్ కదా. చూసేయండి final look house, kids house చాలా బాగుంది. ఇది క్యాండీ హౌస్ అనమాట. నేను అస్సలు అనుకోలేదు దానిపైన నేము క్యాండీ హౌస్ అని చెప్పి ఉంటుందని. మా పాప పేరు కూడా హ్యా క్యాండీయే. అదైతే ఇంకా ఫుల్ హ్యాపీ క్యాండీ హౌస్ అని చెప్పి. దాంట్లో కొంచెం కొన్ని బొమ్మలతో అయితే ఇలా సెట్ చేశాను పిల్లలు ఆడుకోవడానికి. కొన్ని టాయ్స్ అట్లా పెట్టేస్తే ఇంకా వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. Tada, final look. Do subscribe. Bye bye.